జోహార్ తెలంగాణ అమర వీరులకు. సూర్యాపేటల చీమల దండు కదిలింది. గోరంక సభలల్లా మొట్టమొదటి సభ. మళ్ళొక్కసారి ఇప్పుడు విమలక్క ధూమ్ధాం పాటలు పాడింది కదా తెలంగాణ ఉద్యమం తర్వాత. మళ్ళా ఈ పాటలకు ఇదే నేల మొదలైంది. వీరన్న సభల కాడికెళ్ళి అంతకుముందు సరే Hyderabad లో స్టార్ట్ అయినా కానీ ఇక్కడ పెద్ద సభ, తీర్మానాలతో మొదలైనటువంటి సభ. ఇక్కడ చాలా మంది యువకులు, నాకు బాగా గుర్తుకుంది, 2012లో మా ఉప్పల జాను, తర్వాత బోల్కా వెంకట్, వీళ్ళ నాయకత్వం 250 మంది. అంటే సూర్యాపేట వాళ్ళు కేసులకేం వెనక ముందు కారు మీరు, ఇక్కడ వాళ్ళు. ఇప్పటి నుంచి కాదు, సాయుధ పోరాట చరిత్ర అనేది చాలా పెద్దగా ఉన్నది కదా. 250 మంది విద్యార్థులు ఈ కళాశాలకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. ప్రవీణ్ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళంతా యువకులంతా ఇక్కడ కూర్చున్నారు. Hyderabad ఒక మీటింగ్ మేము రవీంద్ర భారతిలో ఉస్మానియాలో మీటింగ్ లో పెడితే ఆ మీటింగ్కి వస్తుంటే తోలు అరెస్ట్ చేసి ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, సెప్టెంబర్ 24, 2012 నాడు 250 మంది మీద కేసులు పెట్టిండ్రు. వాళ్ళు ఒక సంవత్సరం దాకా తిరిగిరు. ఆర్డీఓ కోర్టుల జాగా సరిపోతలేదని ఆర్డీఓ కోర్టులో పెడితే దాంట్లో ఒక సంవత్సరం దాకా వాళ్ళు తిరిగిర్రు. వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళకే కాదు, ఇప్పుడు మాట్లాడుకుంటే 69 వీరయోధురాలు మా అక్క ఇంతకుముందు మాట్లాడుకుంటా చెప్తా ఉండే, ఇప్పటి నుంచి కాదు 52 నుంచి ఈ పంచాయతీ జరుగుతున్నది. ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ మూవ్మెంట్ కాడి నుంచి మొదలైంది పంచాయతీ. ఈ తెలంగాణ అస్తిత్వం గురించి కొట్లాట పంచాయతీ అది ఇప్పటిదాకా నడుస్తూనే ఉన్నది. 54, 55ల తెలంగాణ ఆంధ్రాలో కలపొద్దని కొట్లాడినప్పుడు 8 మంది విద్యార్థులు చచ్చిపోయిండ్రు. ఇదంతా చరిత్ర మనకు తెలుసు. తర్వాత 69లో 369 మంది చనిపోయిండ్రు. మొన్న నిన్నదాకా మొన్న 1200 మంది చచ్చిపోయిండ్రు. అయ్యా ఏమైతుందంటే ప్రాబ్లం ఇక్కడ మనకి ఇబ్బంది ఎక్కడైతుందంటే ఎవరి చేతుల్లో అయితే పగ్గాలు ఉండాలనో వాళ్ళ చేతులల్లో రాజ్యాధికారం లేక ఇవాళ మళ్ళా మనం సభలు పెట్టుకునే కాడికి వచ్చింది. ఇక్కడ ఇంతకుముందు మాట్లాడుకుంటూ చెప్తా ఉండే, ఇక దించేద్దాం, ఈయన దించేద్దాం కరెక్టే, మరి ఎవరిని ఎక్కిద్దాం? దించాం, ఆయన దించినాం, గతముఖ ఆయన దించినాం, కథం అయిపోయింది. మళ్ళీ ఇంకో ఆయన వచ్చిండు, ఇప్పుడు ఈ కోతల రాయుడు వచ్చిండు. ఈ కోతల రాయుడు దించుతాం, దించుతాం, మళ్ళీ ఎవరిని ఎక్కియాలి? ఒక గది ఆలోచించాలి ఇప్పుడు తెలంగాణ ప్రజలు. నల్లగొండ పురిటి గడ్డ, సాకలోళ్ళ గావురాల బిడ్డ, పేదోళ్ళ ఐలమ్మ పేరు వింటుంటే నైజాము గుండె బేజారు. సాయుధ పోరాట బాటలో ఆడ బిడ్డలే ఆయుధం అన్నవు, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం.
ఈ గడ్డ మీద బెల్లి లలిత లొల్లి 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 పుట్టే, ఊరువాడ లొల్లి పుట్టే, పట్నాముల్ల లొల్లి పుట్టే అని తన లొల్లి తెలంగాణ మొత్తం వినబడ్డట్టు తిరుగుతుంటే 16 ముక్కలు నరికిన ఇప్పటికి ఆ కుటుంబం, బెల్లి లలిత కుటుంబం చెల్లా చెదరైపోయి, ఆ కుటుంబంలో నలుగురిని హత్య చేసిండ్రు. చెల్లా చెదరైపోయి ఆగమాగం తిరుగుతుంటే ఆ శవాల మీద ప్యాలాలు ఏరుకున్న వాళ్ళు ప్రభుత్వాలకు వచ్చి అలా గద్దెల మీద వచ్చి కూర్చున్నారు. ఆ కుటుంబాలకు ఏం జరుగుతలేదు. నేను సాకలైలమ్మ గురించి ఇంతకుముందు చెప్పినా కదా, నేను ఒక సంఘటన మీకు చెప్పదలుచుకున్నా, ఈ వేదిక మీదకి వెళ్ళి చెప్పదలుచుకున్నా ఏంటంటే, మొన్న మొన్న ఒక 7-8 నెలల కింద సాకలైలమ్మను తెలంగాణ జనం హక్కున చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఉందా లేదా? ప్రభుత్వాలు హక్కున చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? చంద్రశేఖర్ రావు గత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనే ఏం చేయలేదు అని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు వాస్తవం కూడా ఆయనే, ఇంతకుముందు ముఖ్యమంత్రి ఏం చేయలేదు వాస్తవమే. ఈ ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ఆయన ఇంటికి పిలిపించుకొని సాకలైలమ్మ మనవణ్ణి తన దగ్గర పక్క కూర్చోబెట్టుకొని ఫోటోలు దిగి ఆయనతో భోజనం చేపించి ఇంత బుక్కెడు బువ్వ తిని ఆయనతోని నేనున్నా తెలంగాణ అమరుల కుటుంబాలకు నేనున్నా, తెలంగాణ ఉద్యమకారులకు నేనున్నా అని చెప్తే ప్రగల్భాలు పలికితే మనోళ్ళందరూ కలిసి మీరందరూ కలిసి ఆ గద్దముఖం ఎట్లా ఉన్నాడు, ఇది మంచిగానే ఉన్నాడు, పడే కోతలు కోస్తుంది అనుకొని మంచిగానే నిజంగా నమ్మి ఆంధ్రం తిరిగినాం. మీతో పాటు మేము కూడా కొంచెం తిరిగినాం. ఈ వేదిక మీద వాళ్ళు కూడా సైలెంట్ గా చాలా మంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు, తీసుకొచ్చి గద్దెల మీద కూర్చోబెట్టినాం. కానీ జరిగింది ఏంటంటే ఈయనే జర అన్న కొద్దిగా ఈయన ఈ పెద్ద మనిషి చేసిన నిర్వాహకం ఏంటంటే సాకలైలమ్మ మనవడు రామచందర్ అన్న దాదాపు 20 సంవత్సరాల పైన సర్పంచ్ ఉండే, పాలకుర్తిలో సర్పంచ్ ఉండే. ఆయనకు అనారోగ్యంతో ఉన్నాడని చెప్పి హాస్పిటల్లో వైద్యం అందించాలని చెప్పి ఒక 3 నెలల నుంచి అనారోగ్యంతో ఉంటే శ్వేత, అందరికీ సమాజానికి అంతా గుర్తుపెట్టుకొని, శ్వేత ఆయన మనవడి భార్య, ఆమెను నేను మహిళా కమిషన్ మెంబర్ చేస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రవీంద్ర భారతి వేదిక మీదకి వెళ్ళి చెప్పిండు. అది ఇప్పటిదాకా చేయలేదు, పక్కకు పడేద్దాం. కానీ ఆమె ఒక 3 సార్లు వాళ్ళ ఇంటికి పోయింది, రేవంత్ రెడ్డి ఇంటికి పోయింది. ఒక్కసారి మా మామయ్య ఆరోగ్యం మంచిగా లేదు, మీరు అంతకుముందు ఎన్నికల ముందు ఇంటికి పిలుచుకొని అన్నం పెట్టి మీరు పత్రికా ప్రకటనలు ఇచ్చుకున్నారు, టీవీలలో ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు, ఈ కుటుంబాలను నేను ఆదుకుంటా అని చెప్పి కనీసం వైద్యం ఇప్పిండ్రి అని చెప్పని ఇంటికి పోతే పట్టించుకోలే. ఆ లోకల్ ఎమ్మెల్యే దగ్గర పోయిండ్రు, పట్టించుకోలే. ఆఖరికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్ లో ఈ పెద్ద మనిషి వచ్చినాక ఆవిష్కరణ చేసిన ముందు రోజు కూడా ఇంటికి ఆడిపోయి గడప కాడిపోయి తలుపులు తడితే పట్టించుకోలే. ఇది విషయం తెలిసి నేను పోయిన వాళ్ళ ఇంటికి, చాకలైలమ్మ మనువన్ దగ్గరికి నేను పోయినా, మా క్రాంతిదళ్ మా నాయకులు వచ్చిండు, మా వెంకట వచ్చిండు, మా జాన్ వచ్చిండు, మేము పోయినాం. పోయి ఇంటికాడ పోయి మా క్రాంతి మధు అక్కడ బాధ్యులు వీళ్ళందరూ వస్తే మేము పోయిన వాడికి పోయి కూర్చొని మాట్లాడితే ఆయన ఒకటే మాట చెప్పిండు, ఒక్కసారి ముఖ్యమంత్రి చెవులేయండి దయచేసి నన్ను ఆదుకుంటాడు అని. వాళ్ళ ఇంట్లో పండుకొని ఉన్నాడు ఆయనే. ఆ వీడియోలు ఉన్నాయి ఇప్పటిదాకా నా దగ్గర. నేనన్నా ఓ నీ మనవరాలు పోయిందట కదా, మరి నేను కూడా ప్రయత్నం చేస్తాను. బయటకు వచ్చిన తర్వాత మీడియా పక్షాన చెప్పిన, నువ్వేం చేయకున్నా పర్లేదు నాయనా, నువ్వు ఈ కుటుంబానికి నువ్వేం చేయకు, తనకు ఆ మెంబర్షిప్ కూడా ఇయ్యకు, కానీ ఈయన బతికి ఓ ప్రభుత్వ హాస్పిటల్ అన్నా అడ్మిట్ చేయించి వైద్యం ఇప్పియ్య నాయన అని చెప్పని. 9 రోజులు 10 రోజులు గడిచింది. నాకు అప్పటికే మంట మండుతూ ఉండే. ఆయన అట్లే తీసుకుపోయి అంబులెన్స్ తీసుకుపోయి ముఖ్యమంత్రి ఇంటికాడ గేటును గుద్దుదాం అనుకున్నా అసలు యాక్చువల్గా ఒక్క 2 రోజులలో. కానీ వాళ్ళు వీళ్ళు అంటారు, అరే నీకేందా, నువ్వు ఎందుకు పృథ్వీరాజ్ గిట్లెంబడి పడుతున్నావు అని చెప్పని. నా స్వార్థం గురించో ఎవరో స్వార్థం గురించి మాట్లాడతలేం కదా. వైద్యవాడు ప్రభుత్వ హాస్పిటల్ ఇక్కడ నిమ్స్లో గిమ్స్లో అడ్మిట్ అయిపోయింది, మీడియా మొత్తం వచ్చింది, వారం రోజులు కోడై కూసింది. ఒక రాత్రి ఫోన్ వస్తుంది నాకు, 12:30కు ఫోన్ వస్తుంది శ్వేత దగ్గర నుంచి, అన్నా మామయ్య చనిపోయిండు అని ఫోన్ వస్తుంది. సంపిన సంతాప సభలు పెట్టినట్టు సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళే వచ్చి సంతాప సభలు పెట్టి కూర్చున్నారు ఆడ. ఇగో ఇది తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ గురించి చనిపోయిన కుటుంబాలకు 1200 మంది చచ్చిపోయినని అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చెప్పిండు, కేసీఆర్ చెప్పిండు. వాళ్ళు ఇచ్చిన 560 పైన 568 మందికి ఇచ్చిండ్రు. మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు, వాళ్ళ డీటెయిల్స్ ఏంది అని చెప్పి అసెంబ్లీలో ఓ గొంతు చించుకొని మాట్లాడి నేనే మొత్తం రేవంత్ రెడ్డి. కరెక్టే, ఆయన ఇయ్యలే, ఇచ్చిన కాడికి ఇచ్చిన ఇయ్యలేదు, మిగతా కూడా ఇయ్యలే కదా, ఎందుకు ఇయ్యలేదు నాయన అని చెప్పి ఇప్పటిదాకా మొత్తుకొని మొత్తుకొని మా పూల మా వివేక కూడా వచ్చింది ఆడికి. ఇప్పుడున్న మంత్రి మండలిలో ఉన్నటువంటి కొండా సురేఖ కాడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి పోయిండ్రు, స్టేజ్ మీద కోదండరామ్ సార్ కూడా పోయిండు. నా దగ్గర పేపర్ కటింగ్స్ ఉన్నాయి. ఇయ్యాలటి వరకు గన్పూర్ సంబంధించిన పూలకు ఇయ్యాలటి వరకు వాళ్లకు ఉద్యోగం రాలే. ఆ ఇంట్లో వాళ్ళిద్దరు పిల్లలు తెలంగాణ గురించి చనిపోయినటువంటి బిడ్డల తన బిడ్డలు ఇద్దరు కొడుకులలో ఒకరు చదువు పనిచేసి కార్లు అడుగుతున్నాడు, ఇంకోడు జూనియర్ కాలేజీలో టాపర్ ఉండే, పైసలు లేక తిరిగి ఆమె సోనియా గాంధీ ఢిల్లీకి పోయి సోనియా గాంధీ మీద కంప్లైంట్ చేసింది. ఆమె ఉద్యమంలో భర్త చనిపోయిన తర్వాత కూడా భాగస్వామ్యం అయింది. మొత్తుకొని మొత్తుకొని ఏడ మొత్తుకొని ఆడ అమరుల స్తూపం కాడ మొత్తుకున్నాం, టీవీలో ఇంటర్వ్యూలు పెట్టాం. మా రఘు బతలాడే సీయుకు కాలేజ్ సీను బతలాడితే ఇంటర్వ్యూస్ వచ్చినాయి. ఇయ్యాలటి వరకు ఆ కుటుంబాలకు సంబంధించిన ఒక్కరికి కూడా నౌకరు రాలేదు. తెలంగాణ సమాజం వినండి, పృథ్వీరాజ్ ఉట్టిగా మాట్లాడతలేడు, కడుపు గాలి మాట్లాడుతున్నా, కడుపు గాలి మాట్లాడుతున్నా. 2 సంవత్సరాలు అయింది ఇప్పటికీ.
ఎంతమంది చచ్చిపోయింటారు 2 సంవత్సరాల? కనీసం వైద్యం ఇయ్యరా? ఆ కుటుంబాలను చదివిపిస్తా అన్నారు కదా ఈ బోర్డు. రేపు పొద్దుగాల జీవో ఇస్తారు కావచ్చు. ఈ అందరు మొత్తుకుంటారు, సూర్యాపేటలోకి వెళ్ళి అందరూ అయినరు, మరి రామరెడ్డి బైరాగి వీళ్ళందరూ బయట పడ్డారుగా. ఈ అంతెందుకని ఒకటి చేస్తారు. మొన్న యూనివర్సిటీకి వచ్చి 1000 కోట్లు అనౌన్స్ చేసి జీవో చేసి పక్కకు పోయింది కదా. నౌకర్లు ఇవే అని చెప్పిన మీరు వచ్చినాక కూర్చుంటే మా విద్యార్థులు చెప్తున్నారు, యువకులు చెప్తున్నారు, అన్న నిరుద్యోగ సమస్య ఘోరంగా ఉందని. ఎంత అంటే రేపు మనం మీరు ప్రిపేర్ అయి ఉండండి. రేపు మీరు ఉద్యమకారులంతా మనం రోడ్ల మీదకి వచ్చి కొట్లాడినాడు. నిన్న ఒక పోలీస్ ఆఫీసర్ 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం ఇస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత ఎందుకు ఇస్తలేవు శ్రీధర్ బాబు అసెంబ్లీలో ఉండి నౌకర్లు ఆడికెళ్ళి ఇస్తామని చెప్పానంటే ప్రొటెస్ట్ చేసిండ్రు. గత ప్రభుత్వంలో గదే చేసారు కదా. వాడు మాట్లాడతాడు, నేను స్టేజ్ మీద ఉన్న అక్కలు అమ్మలు ఉన్నారు, నేను మాట్లాడద్దు, కానీ అయినా చెప్తున్నా, అరే లంజ కొడుకని ఎయ్యిన రా వీళ్ళు లోపడైందంటే వాడు పోలీస్ ఆఫీసర్, ఆఫ్టర్ ఆల్ వాడు ఒక డిఎస్పీ గాడు. ఒక్కడంటే ప్రభుత్వాన్ని అంటే అనొచ్చు, ఇప్పటివరకు చర్య ఎందుకు తీసుకోలేదు మీరు? ఇది ఉద్యమకారులకు సంబంధించినటువంటి దొరుకుతున్నటువంటి సన్మానం, మనకు దొరుకుతున్నటువంటి సన్మానం ఈ ప్రభుత్వాల. ఈ రాజకీయ వ్యవస్థలు మారకుంటే మనకేం మారదు. ఇట్లనే మొత్తుకుంటుంటాం. 52 నుంచి 1952 ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ కాడికి వెళ్ళి మొదలైంది. 12 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు 69లో ముచ్చరత్న గారు రాస్తారు, 12 ఏళ్లు గడిచినా గానీ పుష్కరం ఒక్కటి పోయినా గానీ వేరు బుద్ధి వారు మానరు బాబు, పాడు బుద్ధి విడనాడరు బాబు, జాజిరి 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 జాజా జాజిరి కిలకిల జాలపుతాడు, ఎన్నడు కాలుతుందో ఆంధ్రలో కాడు అన్నాడు. 12 ఏళ్ళు అయిన తర్వాత ఉద్యమకారులు సభలు పెట్టుకుంటుంటే ఎన్నడు కాలుతుందో తెలంగాణ రాజకీయ నాయకుల కాడు అనాలి నమ్మేమిగా. వాళ్లకు సిగ్గు శరం ఏముండదు, కేవలం పదవి పైసలు ఇదే ఆకాంక్ష.